అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు aparaeakadhasi. ఏకాదశి అంటేనే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ కథలను విని స్వామి అనుగ్రహాన్ని పొందండి. శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని ప్రసాదించేటటువంటి ఈ కథ ఇది. మహిధ్వజుడు అనే ఒక నీతిమంతుడైన రాజు ఉండేవాడు. ఆ రాజు ఎంతో మంచి చక్కగా పరిపాలన సాగిస్తూ ప్రజలందరి మన్ననలను పొందేవాడు. అతని తమ్ముడు వజ్రధ్వజుడు అన్నయ్యనెప్పుడూ కూడా ద్వేషిస్తూ ఉండేవాడు. ఒకనాడు అవకాశం కోసం చూసుకొని రాజును చంపి అడవిలో ఒక రావి చెట్టు కింద పూడ్చిపెడతాడు. అకాల మరణంతో ఆ రాజు ఆత్మగా మారి దెయ్యంగా మారి ఒక రావి చెట్టుపై జీవించడం ప్రారంభిస్తుంది. అయితే ఆ మార్గంలో ప్రయాణించేటటువంటి ప్రతి వ్యక్తిని ఆ ఆత్మ కలవరపెడుతూ ఉండేది. ఒకనాడు ఒక మహర్షి ఆ యొక్క మార్గం గుండా వెళుతూ ఉంటాడు. వారు ఆ దెయ్యాన్ని చూసి అది దెయ్యంగా మారడానికి గల కారణాన్ని ఆయన యొక్క తపోబలంతో తెలుసుకుంటాడు. మహర్షి రావి చెట్టు నుండి ఆ రాజుగారి ఆత్మను కిందకు దించి పరలోక విద్యను బోధిస్తాడు. రాజుకు విముక్తి కలిగించడానికి ఆ ఋషే స్వయంగా aparaeakadhasi ఉపవాసం ఉండి ద్వాదశి రోజున ఉపవాసం పూర్తయిన తరువాత ఉపవాస సద్గుణాన్ని ఆ దెయ్యానికి ఇస్తాడు. ఏకాదశి వ్రతం చేసినటువంటి పుణ్యం పొందిన తరువాత ఆ రాజు దెయ్యం నుండి విముక్తి పొంది స్వర్గానికి వెళతాడు. అంటే ఏకాదశి వ్రతం ఆచరించేవారు ఏకాదశి ఉపవాస మహత్యం తెలుసుకునేందుకు ఈ యొక్క కథ చక్కగా ఉపయోగపడుతుంది. ఇక ఏకాదశి రోజున తప్పకుండా వినవలసినటువంటి కథల గురించి తెలుసుకుందాం. పూర్వకాలమున గాలవుడు అనేటటువంటి ఒక మహర్షి నర్మదా తీరమున నివసిస్తూ ఉండేవాడు. అతను పరమశాంత స్వభావి, అలాగే గొప్ప తపోనిధి. ఆ యొక్క నర్మదా నదీ తీరం నానావిధ వృక్షాలతో కూడి ఉండేది. సిద్ధులు, ఋషులు, చారణులు, విద్యాధరులు అక్కడే విహరిస్తూ సేవిస్తూ ఉండేవారు. కందమూలాలతో పాటు అనేక రకాలైన ఫలాలతో నిండి ఉండేది ఆ యొక్క ప్రాంతమంతా కూడా. మునుల చేత సేవింపబడుతూ ఉన్న ఆ ప్రదేశంలో గాలవ మహర్షి చాలా కాలం నివసించాడు. కొన్ని రోజులకు గాలవ మహర్షికి భద్రశీలుడు అనే ఒక పుత్రుడు జన్మిస్తాడు. అతను అతనికి ఉన్నటువంటి పూర్వజన్మ జ్ఞానం వలన జితేంద్రియుడుగా, కడు సుప్రసిద్ధుడుగా, గొప్ప నారాయణ భక్తుడుగా మారతాడు. భద్రశీలుడు మహాబుద్ధిమంతుడు అవడం వలన అతను బాల్యంలో కూడా ఒక మట్టి బొమ్మ, అంటే మట్టితో చేసినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క ప్రతిమను చేసుకొని ఆ ప్రతిమను పూజిస్తూ ఉండేవాడు. అది అతని యొక్క బాల్య క్రీడల్లో ఒక భాగంగా మారిపోయింది. సర్వకాలాలలోనూ శ్రీ మహావిష్ణువునే పూజించాలని తోటి మిత్రులకు కూడా ఎప్పుడూ చెబుతూ ఉండేవాడు. ఓ మునీశ్వర, ఇలా భద్రశీలునిచే చెప్పబడినటువంటి శిశువులు కూడా కలిసి వారందరూ విడిగా శ్రీహరి ప్రతిమను మట్టిచే తయారు చేసుకుని విష్ణు భక్తితో స్వామిని అర్చిస్తూ ఉండేవారు. సర్వ ప్రాణకోటికి మూలాధారమైనటువంటి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తూ ఈ లోకాలన్నిటికీ కూడా శుభాలు కలగాలని కోరుకుంటూ ఉండేవారు. ఆ విధంగా వారు క్రీడా సమయంలో కూడా ఒక్క ముహూర్తంలో అయినా అర్ధ ముహూర్తంలో అయినా సరే ఏకాదశి అనే నామాన్ని సంకల్పం చేసి శ్రీహరి వ్రతాన్ని చేసుకుంటూ ఉండేవారు. ఆ విధంగా సచ్చరిత్రతో ఉన్నటువంటి కుమారుణ్ణి చూసి గాలవ మహర్షి ఆశ్చర్యం పొంది పుత్రుణ్ణి కౌగిలించుకుని ఇలా ప్రశ్నిస్తాడు. ఓ కుమారా భద్రశీల, నువ్వు నిజంగా ఖచ్చితంగా భద్రమైనటువంటి శీలం కలవాడివి నాయనా. నీ చరిత్ర యోగులకు కూడా తెలుసుకునేందుకు కష్టసాధ్యం. మంగళప్రదమైనటువంటి హరిపూజను ఎప్పుడూ చేస్తూ సర్వ ప్రాణకోటి శ్రేయస్సును కోరుతూ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నావు. నిషిద్ధమైన వాటిని విడిచి సుఖదుఖాలను విడిచిపెట్టి మమకార రహితుడవై శాంతచిత్తంతో హరిధ్యానమును చేస్తూ ఉన్నావు. బాలుడవైనటువంటి నీకు అసలు ఇటువంటి బుద్ధి ఎలా కలిగింది? మహాత్ములను సేవించినదే హరిభక్తి కలగదంటారు. మరి సామాన్యంగా ఈ లోకంలోని మానవులకు అవిద్య వలన కామ్య కార్యాలయందు ఆసక్తి కలుగుతుంది. మరి నీకు ఏ విధంగా ఈ అలౌకిక బుద్ధి కలిగింది? మానవులకు సత్సంగమున్నను పూర్వజన్మ సుకృతం లేనిదే భగవద్భక్తి కలగదు. అందువలన నిన్ను చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి నీ పైన ప్రేమతో అడుగుతున్నాను నాయనా, నాకు దాని గురించి తెలియజేయి అని అడుగుతాడు. అప్పుడు పూర్వ జ్ఞానం కలవాడైనటువంటి భద్రశీలుడు ఆనందంతో తాను అనుభవించినటువంటి విషయాలను యథాతథంగా తండ్రికి ఈ విధంగా చెప్పుచున్నాడు. ఓ తండ్రి మహాముని, నేను పూర్వజన్మలో అనుభవించిన దాని గురించి చెబుతున్నాను విను. నాకు పూర్వజ్ఞానం కలదు కాబట్టే యమధర్మరాజు నాకు చెప్పిన దాని గురించి నీకు చెబుతున్నాను విను. ఆ మాటలు విన్న గాలవ మహర్షి మరలా ఆశ్చర్యం చెంది ప్రేమతో మహాబుద్ధిమంతుడైనటువంటి ఆ భద్రశీలునితో, ఓ మహానుభావా, అసలు తమరు పూర్వజన్మలో ఎవరు? యముడు నీతో ఏమని చెప్పాడు? ఎందువలన చెప్పవలసి వచ్చింది అని అడుగుతాడు. అప్పుడు భద్రశీలుడు, ఓ తండ్రి, నేను పూర్వం చంద్రవంశపు రాజును. నా పేరు ధర్మకీర్తి. నా గురువులు దత్తాత్రేయ మహర్షి. తొమ్మిది వేల సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాను. ఐశ్వర్య మదంతో, పాషాండ జనుల స్నేహంతో పాషాండ ఆచారాలను పాటించాను. మొదట చాలా పుణ్యకార్యాలను ఆచరించి గొప్ప పుణ్యం సంపాదించుకున్నాను. కానీ పాషాండులచే బాధింపబడినటువంటి నేను వేద మార్గాన్ని విడిచిపెట్టేశాను. యుక్తి కలిగినటువంటి మాటలు పలకగలవాడినైనటువంటి నేను చాలా యజ్ఞాలను నాశనం చేశాను. నేను అధర్మాన్ని అనుసరించడం వలన నా దేశ ప్రజలు కూడా ఎప్పుడూ అధర్మాన్నే ఆచరించేవారు. ఆ విధంగా వారి అధర్మం నుండి ఆరో వంతు భాగం నాకు దక్కింది. ఈ విధంగా పాపాలను చేసిన వ్యసన వ్యసనపరుడనైనటువంటి నేను ఒకనాడు వేట యందు ఆసక్తి కలిగి అడవికి వెళ్ళాను. నేను సైన్యంతో కూడి అడవిలో చాలా మృగాలను వేటాడి చంపేశాను. ఆకలి దప్పికలు కలగడంతో రేవా నదీ తీరానికి చేరుకున్నాను. సూర్య తాపానికి గురై నేను రేవా నదిలో స్నానం చేశాను. కానీ నా వెంట అప్పుడు నాతో పాటు వచ్చిన సైన్యం రాలేదు. సైన్యం లేక ఒంటరిగా ఆకలితో దప్పికలతో బాధ పొందుతూ ఆ నదీ తీర వాసులను కలిశాను.
సాయంకాలం వారు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఒంటరిగా ఉన్న నేను వారితో కలిసి నిరాహారంగా ఉన్నాను. వారితోనే జాగరణ కూడా చేశాను. ఇక బడలిక చేత, ఆకలి దప్పికల చేత పీడింపబడిన నేను జాగరం చివర ప్రాతకాలంలో మరణించాను. అప్పుడు నా వద్దకు పెద్ద పెద్ద కోరలు కలిగినటువంటి భయంకరులైనటువంటి యమభటులు నన్ను బహు కష్టతరమైనటువంటి మార్గంలో యముని సన్నిధి యముని సన్నిధికి చేర్చారు. అక్కడ యమధర్మరాజును చూశాను. అప్పుడు యమధర్మరాజు చిత్రగుప్తుని పిలిచి ఇతని చరిత్రను, దానికి అమలుపరచవలసినటువంటి శిక్షను వివరించమని అన్నాడు. అప్పుడు చిత్రగుప్తుడు ఇలా పలికాడు. ఓ ధర్మరాజా, ఇతను నిజంగా పాపాత్ముడు, పాపాలను చేశాడు. అయినప్పటికీ ఏకాదశి తిథి రోజున నిరాహారంగా ఉంటే పాపాలన్నీ తొలగిపోతాయి కదా. ఇతను వేట కోసం బయలుదేరి అడవికి వెళ్ళాడు. ఏకాదశి తిథి రోజున రేవా నదిలో స్నానం ఆచరించి నదీ తీరంలో నిరాహారంగా ఉండి జాగరణం కూడా చేశాడు. కాబట్టి ఇతను చేసినటువంటి పాపాలన్నీ నశించిపోయాయి. ఇది ఏకాదశి వ్రతం యొక్క ప్రభావం స్వామి అని చెబుతాడు చిత్రగుప్తుడు. అప్పుడు యమధర్మరాజు ఎంతో వినయంతో నాకు నమస్కరించాడు, నన్ను పూజించాడు. భటులను పిలిచి వారితో ఇలా పలికాడు. ఓ దూతలారా, నా మాట ఆలకించండి. మీకు హితము చెబుతున్నాను, శ్రద్ధగా వినండి. ధర్మ మార్గంలో ఎవరైతే నడుచుకుంటారో అలాంటి మానవులను నా దగ్గరకు అసలు తీసుకురాకండి. విష్ణు పూజ చేసేవారిని, భక్తులను, కృతజ్ఞతలను, అలాగే ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారిని, జితేంద్రియులను, నారాయణ, అచ్యుత, హరి, కృష్ణ నాకు రక్షకుడు కమ్ము అంటూ ఎవరైతే హరిని ఎప్పుడూ స్మరిస్తూ ఉంటారో శాంతులను త్వరగా విడిచిపెట్టేయండి. అలాగే నారాయణ, అచ్యుత, హరి, జనార్దన, కృష్ణ, విష్ణు, పద్మేశ, పద్మజపిత, శివశంకర అంటూ ఎప్పుడూ పలుకుతూ లోకహితాన్ని కోరే ప్రశాంతులను దూరం నుండే చూసి విడిచిపెట్టేయండి. వారికి ఎలాంటి శిక్షలు ఉండవు. అన్ని కర్మలను నారాయణుడికే అర్పించేవారిని, హరిభక్తి కలవారిని, స్వధర్మ ఆచార మార్గాన్ని ఆచరించేవారిని, గురుసేవకులను, సత్పాత్ర దానం చేసేవారిని, దీనపాలకులను, హరినామపరాయణులను విడిచిపెట్టేయండి. పాషాండులతో స్నేహం లేని వారిని, బ్రాహ్మణ భక్తి కలవారిని, సత్సంగమందు ఆసక్తి కలవారిని, అతిథి పూజ సల్పువారిని, శివ విష్ణువుల యందు సమభావం కలవారిని, అలాగే జనోపకారం చేస్తూ హరికథామృతాన్ని సేవించేవారిని విడిచిపెట్టేయండి. నారాయణ స్మరణ చేయువారితో కలియని వారిని, బ్రాహ్మణ పాదజాల సేవించడంతో సంతోషించని వారిని, ప్రజలను ద్వేషించేవారిని, జనులను నాశనం చేసేవారిని, అపరాధం చేసేవారిని, ఏకాదశి వ్రతం ఒక్కసారైనా చెయ్యని వారిని, ఉగ్ర స్వభావులను, లోకోపవీద నిరతుణ్ణి, పరులను నిందించేవాడిని, గ్రామాన్ని నాశనం చేసేవాడిని, ఉత్తములను ద్వేషించేవాడిని, బ్రాహ్మణ ధనాన్ని ఆశించేవాడిని, విష్ణువు యందు ఇష్టత లేనివాడిని, మూర్ఖులను పాపుల పాపాలు చేసేవాడిని నా వద్దకు తీసుకురండి అంటూ యమధర్మరాజు పలికిన మాటలు విని నేను చేసిన పాపకర్మలను తలుచుకొని చాలా బాధపడ్డాను. పాపాలను తలుచుకొని పశ్చాత్తాపం చెందడం వలన సద్ధర్మాలను వినడం వలన అప్పుడు నాకున్నటువంటి పాపాలన్నీ పూర్తిగా నశించిపోయాయి. ఈ విధంగా పాపరాహిత్యం పొంది హరి సారూప్యాన్ని పొంది ఉన్నటువంటి నాకు ధర్మరాజు నమస్కరించాడు. అప్పుడు యమదూతల భయంతో వణుకుతూ యమధర్మరాజు చెప్పినటువంటి ధర్మాన్ని విశ్వసించారు. ఆ తరువాత యమధర్మరాజు నన్ను సన్మానించి వంద దివ్య విమానాలతో చక్కగా శ్రీ మహావిష్ణువు యొక్క పరమపదానికి పంపించాడు. నేను చేసినటువంటి ఆ యొక్క ఏకాదశి ఉపవాసం జాగరం వలన విష్ణులోకాన్ని పొందాను. ఆ విధంగా పొంది అక్కడ కల్పకోటి సహస్రములు అలాగే కల్పకోటి శతములు విష్ణులోకమునందు ఉన్నాను. తరువాత ఇంద్రలోకానికి వచ్చాను. అక్కడ కూడా దేవతలందరి చేత పూజలు అందుకుంటూ కల్పకోటి సహస్రములు కల్పకోటి శతములు అన్ని భోగాలతో అక్కడ నివసించాను. ఆ తరువాత భూలోకానికి వచ్చాను. అక్కడ కూడా విష్ణు భక్తులైనటువంటి మీ యొక్క వంశంలోనే పుట్టాను. పూర్వజన్మ జ్ఞానం చేత ఈ విషయాలన్నీ తెలుసుకున్నాను. కాబట్టే నా తోటి బాలుడితో కలిసి నేను విష్ణు పూజా ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మొదట నేను ఆచరించింది ఏకాదశి వ్రతమని నాకు కూడా తెలియదు తండ్రి. పూర్వజన్మ జ్ఞానం వలన ఇప్పుడు తెలుసుకున్నాను. నాకు తెలియకుండా చేసినటువంటి ఏకాదశి ఉపవాసం జాగరణకే ఇంతటి ఫలం కలిగినందువలన భక్తితో ఏకాదశి వ్రతాన్ని చేసేవారికి కలిగే ఫలాన్ని ఇంత అని నేను ఏం చెప్పగలను? కాబట్టి ఓ తండ్రి, నేను పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తాను. పరమపదమును కోరి ప్రతినిత్యము కూడా విష్ణు పూజ చేస్తాను. శ్రద్ధతో ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు పరమానందదాయకమైనటువంటి విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు అంటూ భద్రశీలుని మాటలను విన్న గాలవ మహర్షి పరమానందభరితుడవుతాడు. విష్ణు భక్తి పరాయణుడైనటువంటి నీవు నా వంశంలో పుట్టినావు. నిజంగా నాకు అదృష్టమే. నా వంశం మొత్తం ధన్యమైంది, నా జన్మ ధన్యమైంది అని చెప్పి ఎంతో సంతోషించి గాలవ మహర్షి తన యొక్క పుత్రునకు విధి విధానంగా హరిపూజా విధానం గురించి తెలియజేస్తాడు. అలాగే ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినటువంటి మరొక భక్తుని గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకానొకప్పుడు సత్యవ్రతుడు అనేటటువంటి ఒక మహారాజు కాశ్మీర దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతను తన పేరుకు తగినవాడు. అతని రాజ్యంలో ధర్మబద్ధంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉండేవారు. పరలోక సౌఖ్యం కోసం దేవతారాధన ముఖ్యమని తెలుసుకున్నటువంటి సత్యవ్రతుడు ఏకాదశి రోజున ఉపవాసం చేస్తూ ఉండేవాడు. ఆ సమయంలో అతని మనసున ఒక ఆలోచన పుట్టుతుంది. అదేమిటి అంటే, నా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇహలోక సౌఖ్యాలను అనుభవిస్తున్నారు, కానీ పరలోక సౌఖ్యం వారు కూడా పొందాలి అంటే నేనొక్కడనే ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే సరిపోదు, వారి చేత కూడా ఆచరింప చెయ్యాలి అని అనుకుంటాడు. అలా అనుకుంటూ ఉండగానే సాక్షాత్తు ఆ శ్రీహరే సత్యవ్రతుని ఎదుట సాక్షాత్కరిస్తాడు. సత్యవ్రతుడు శ్రీహరికి సాష్టాంగ ప్రణామాలు ఆచరించి వేదోక్త మంత్రాలతో పరిపరి విధాలుగా స్వామిని స్తుతిస్తాడు. ఇలా అంటాడు: ఓ విశ్వరూప జగన్నాథ, శ్రీకృష్ణ, నీ దర్శన భాగ్యం నాకు కలిగింది, నా జన్మ ధన్యమైంది. నేను చేసినటువంటి వ్రతములన్నీ కూడా ఫలించాయి. తమ ప్రజలకు కూడా మోక్షాన్ని లభించే ఉపాయాన్ని చెప్పమంటూ సత్యవ్రతుడు స్వామివారిని ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ శ్రీహరి చిరుమందహాసం చేస్తూ, రాజా, నీలాంటి ధర్మాత్ములు చాలా అరుదుగా ఉంటారు. నీ రాజ్యంలోని ప్రజలందరి శ్రేయస్సు కోరుతున్నావంటే నువ్వెంత ధర్మాత్ముడివో తెలుస్తుంది. ఓ మహారాజా, ఇహపర సౌఖ్యాలు పొందాలి అంటే ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. ఇలా సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశి తిథుల రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. దశమి రోజు రాత్రి, ద్వాదశి రోజు రాత్రిపూట కూడా ఉపవాసం ఉండాలి. లక్ష్మీ సహితంగా నన్ను పూజించాలి. ఏకాదశి తిథి రాత్రి జాగరణ చెయ్యాలి. ద్వాదశి రోజు నిత్యకర్మలు అనుష్ఠించి తిరిగి నన్ను పూజించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా బంధుమిత్రులతో నువ్వు భోజనం చెయ్యాలి. నీ ప్రజల చేత కూడా ఈ విధంగా ఆచరింపచెయ్యి. అప్పుడు నీ ప్రజలందరికీ కూడా ఇహపర సౌఖ్యాలు కలిగి తుదకు నా సాయుధ్యాన్ని పొందుతారు అని చెప్పి శ్రీహరి అంతర్ధానం అవుతాడు. ఆ మరునాడే తన రాజ్యంలోని ప్రజలందరికీ కూడా ఈ విషయం గురించి తెలియజేసి వారి చేత కూడా ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరింపచేయాలని చెప్పి చాటింపు వేయిస్తాడు ఆ రాజు. ఇక రాజుగారి ఆజ్ఞను పాటించి ఆ దేశంలోని ప్రజలందరూ కూడా బ్రాహ్మణోత్తములను పిలిపించి సంతోషంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. లక్ష్మీనారాయణుల యొక్క కృపాకటాక్ష వీక్షణం వలన ఆ దేశం మొత్తం సుభిక్షంగా ఉంటుంది. పాడి పంటలతో, సిరి సంపదలతో వైభవోపేతంగా ప్రజలందరూ సుఖంగా ఉంటారు. ఇక దేవేంద్రుడైనటువంటి ఇంద్రుడు ఆ విషయం గురించి తెలుసుకుంటాడు. ప్రజలందరూ కూడా ఇలా ఏకాదశి వ్రతం చేస్తున్నారు, అలా చేయడం వలన వారందరూ ధర్మాత్ములై గొప్పగా పుణ్యాన్ని సంపాదించుకొని నా స్వర్గాన్నే చేరుకుంటారు. అప్పుడు వారు నా ఇంద్ర పదవికి ఏమైనా పోటీ పడే అవకాశం ఉండొచ్చు కదా అని చెప్పి భావించి ఆ యొక్క కాశ్మీర దేశరాజు అయినటువంటి సత్యవ్రతుని చేత ఈ వ్రతాన్ని కనుక ఆచరింపకుండా చేస్తే ఆ ప్రజలు కూడా ఆచరించరు కదా అని చెప్పి ఒక ఉపాయాన్ని ఆలోచిస్తాడు ఇంద్రుడు. ఇక మరునాడే అప్సరస అయినటువంటి మాలినిని పిలిపిస్తాడు. దేవేంద్రుని ఎదుట మాలిని నిలిచి నమస్కరిస్తుంది. ఓ మాలిని, నువ్వు భూలోకానికి వెళ్ళి ఆ సత్యవ్రత మహారాజు చేస్తున్నటువంటి ఆ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరించకుండా చెయ్యాలి. నీ అందచందాలతో మోహింపచేసి అతన్ని ఈ ఏకాదశి వ్రతాన్ని ఎలా అయినా సరే ఆచరింపకుండా చెయ్యాలి అంటూ ఆజ్ఞాపిస్తాడు. అలా ఒకనాడు సత్యవ్రత మహారాజు నిండు సభలో కొలువు తీరి ఉండగా అరణ్య ప్రాంతంలో నివసించేటటువంటి కొందరు ప్రజలు మహారాజు దగ్గరకు వచ్చి, ఓ మహారాజా, అడవిలో నుండి కొన్ని క్రూర మృగాలు వచ్చి మనుషులను పశువులను చంపి వాటి కడుపు నింపుకుంటున్నాయి. అక్కడ ప్రజలందరూ కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయపడుతూ జీవిస్తున్నారు. ఆ క్రూర మృగాల నుండి మాకు రక్షణ కల్పించండి అంటూ ప్రార్థిస్తారు. వారి మాటలు విన్నటువంటి సత్యవ్రతుడు చలించిపోతాడు. ఆ మరునాడే సత్యవ్రతుడు తన సైన్యంతోనూ పరివారంతోనూ వేటకు బయలుదేరి వెళతాడు. ఆ క్రూర మృగాలను వేటాడి చంపుతాడు. రాత్రి సమయం అయినందువలన అక్కడే గుడారాలు వేసుకొని ఆ రాత్రి గడపడానికి నిశ్చయించుకుంటాడు. అప్పుడు ఒక స్త్రీ దీనాతి దీనంగా ఏడుస్తూ ఉన్నట్లుగా ఆ మహారాజుకు వినిపిస్తుంది. వెంటనే సైనికులను పంపించి ఆ ఏడుస్తూ ఉన్నటువంటి స్త్రీ ఎవరో చూసి ఆమెను నా దగ్గరకు తీసుకురండి అంటూ ఆజ్ఞాపిస్తాడు. ఇక సైనికులు వెళ్ళి ఆ స్త్రీని తీసుకుని వచ్చి మహారాజు గారి ఎదుట నిలుపుతారు. సత్యవ్రతుడు ఆమెను చూస్తాడు. ఆమెను చూస్తే ఆమె సౌందర్యవతి, ఆమెకి ఏ కష్టం వచ్చినా తీర్చాలని చెప్పి భావిస్తాడు. ఆమెను చూసి, ఓ సుందరి, ఎవరు నువ్వు? ఎందుకిలా ఏడుస్తున్నావు? అసలు నీకొచ్చిన ఆపద ఏమిటి? నీకేం సహాయం కావాలో చెప్పు, తప్పకుండా నా వంతుగా నేను చేస్తాను అని అంటాడు. అప్పుడు ఆ సుందరి, మహారాజా, నాకు తల్లిదండ్రులు లేరు. నా అన్న ధనాన్ని ఆశించి ఒక అయోగ్యుడైనటువంటి వాడికి నన్ను అమ్మేశాడు. వాడి బారి నుండి బయటపడటం కోసం ఎవరికీ తెలియకుండా ఇంట్లో నుండి పారిపోయి ఈ అడవిలోకి వచ్చాను. నాకు దిక్కెవ్వరూ లేరు, నన్ను కరుణించే నాదుడు లేడు. నాకు మంచి జీవితాన్ని ప్రసాదించమంటూ దీనంగా ఆ మహారాజును వేడుకుంటుంది. అప్పుడు ఆ మహారాజు ఆ సుందరి మాటలకు కరిగిపోతాడు. భయపడవద్దని చెప్పి తనతో పాటు తన రాజధానికి తీసుకుని వస్తాడు. ఆమె అందచందాలకు ముగ్ధుడై ఆమెను వివాహం చేసుకుంటాడు. ఇక సత్యవ్రతునికి మొదటనే పెళ్ళవుతుంది. పెద్ద భార్య పేరు భార్గవీదేవి. వారికి పదేళ్ల కొడుకు కూడా ఉంటాడు. అతను గురుకులంలో విద్యను అభ్యసిస్తూ ఉంటాడు. మాలిని మాత్రం భర్తను లెక్క చేయకుండా తన మాట ప్రకారమే నడుచుకునే విధంగా మూర్ఖత్వంతో పంతాలకు పోతూ ఉండేది. ఇక రాజు సామాన్యమైనటువంటి విషయాలు పట్టించుకోకుండా ఆ చిన్నరాణి మాటే విని ఆ మాట ప్రకారమే నడుచుకుంటూ ఉండేవాడు. ఒకనాడు మహాపవిత్రమైనటువంటి ఏకాదశి వస్తుంది. ఏకాదశి వ్రతం చేయడానికి ఉపవాసం, జాగరణ, లక్ష్మీనారాయణుల పూజలు చేయడానికి అందరూ కూడా సిద్ధమై ఉంటారు. చిన్నరాణి అయినటువంటి మాలిని మాత్రం జన్మదినోత్సవం అని చెప్పి సత్యవ్రత మహారాజుకు కబురు పంపిస్తుంది. ఆ రోజు ఉత్సవం విందు భోజనాలతో వినోదంగా జరగాలి అని చెబుతుంది. ఆ వేడుకలో రాజుగారు కూడా తప్పకుండా పాల్గొని ఆనందించాలని చెబుతుంది. ఆ వార్త విన్నటువంటి ఆ రాజు ఆశ్చర్యపోతాడు. అయ్యయ్యో, ఒకవైపు లక్ష్మీనారాయణులకు అభిషేకార్చనలకు సిద్ధం చేస్తున్నాను, ఈ వ్రతం మానడానికి అతని మనసు అస్సలు ఒప్పుకోదు. ఆ సమయంలో విందులు వినోదాలేమిటి? తన రాజ్యంలో ప్రజలందరి చేత కూడా ఏకాదశి ఉపవాసాలు వ్రతాలు చేయిస్తూ తానే ఆ నియమాన్ని తప్పితే ప్రజలలో గౌరవ మర్యాదల సంగతేమిటి? అంతేకాదు, తాను నమ్మినటువంటి దైవానికి ద్రోహం చేసినట్లవుతుంది కదా. ఈ విధంగా ఆలోచనలతో ఆ రాజు సతమతమవుతూ ఉంటాడు. ఇక రాజు చిన్నరాణి మాలిని గృహానికి వెళతాడు. ఎలాగైనా ఈ యొక్క వ్రతాచరణకు శతవిధాలుగా ఆమెను ఒప్పించేందుకు ప్రయత్నిస్తాడు. ఆమె మాత్రం తన విందు భోజనాలు వినోదాలు మానడానికి అస్సలు వీలు లేదని చెప్పి తెగేసి చెబుతుంది. తనతో పాటే మహారాజు సత్యవ్రతుడు కూడా ఉండాలని మూర్ఖంగా మొండిపట్టు పడుతుంది. చివరికి సత్యవ్రతుడు నా భార్యాపుత్రులనైనా వదులుకుంటానేమో కానీ ఈ వ్రతం మాత్రం మానుకోనంటూ ఖచ్చితంగా చెబుతాడు. అప్పుడు మాలిని ఇలా అంటుంది, ఓహో అవునా, మరైతే నీ పెద్ద భార్యను కొడుకును బలిచ్చి నీ భక్తిని ఏ గొప్ప అని చెప్పి నిరూపించుకో, అప్పుడు నమ్ముతాను, మాట తప్పకూడదు అంటూ ఆ రాజును నిలదీస్తుంది. అప్పుడు ఆ రాజు ఆడిన మాట తప్పలేక ఏకాదశి వ్రతాన్ని మానలేక తన పెద్ద భార్యను కొడుకును బలివ్వడానికి సిద్ధపడతాడు. పెద్దరాణిని చంపడానికి ఒక పెద్ద కత్తిని ఎత్తి ఆమెను చంపడానికి సిద్ధమై ఉండగా ఆ కత్తి పూలహారమై ఆమె మెడలో పడుతుంది. అక్కడ శ్రీ మహాలక్ష్మి సమేతుడైనటువంటి శ్రీమన్నారాయణుడు దర్శనమిచ్చి సత్యవ్రతునికి దేవేంద్రుడు చేసినటువంటి కుట్ర, అతను పంపించినటువంటి అప్సరస కన్య అయినటువంటి మాలిని గురించి వివరిస్తాడు. రాజా, నా అనుగ్రహం ఉన్నంత వరకు ఎవరి మాయలు నిన్నేమీ చేయలేవు. ఇకనైనా ఈ స్త్రీ మీద వ్యామోహం విడిచిపెట్టి నీ రాజ్యం నుండి దీనిని వెళ్ళగొట్టు. నీవు ధర్మ మార్గాన్ని ఎప్పటికీ విడిచిపెట్టవద్దు, నీకంతా శుభమే కలుగుతుంది అని చెబుతాడు. సత్యవ్రత మహారాజు స్వామికి నమస్కరిస్తాడు. స్వామి అదృశ్యమవుతాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును దర్శించుకున్నటువంటి సత్యవ్రతుడు పరమానందభరితుడవుతాడు. ఇహలోక సుఖాల మీద విరక్తి చెంది రాజర్షి అయి కేవలం తన జీవితాన్ని రాజధర్మాన్ని నెరవేరుస్తూ ప్రజలందరికీ కూడా అంకితం చేశాడు. శ్రీహరి సేవలోనే జీవితాన్ని సాగించాడు. ఈ విధంగా సత్యవ్రత మహారాజు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ప్రజలందరి చేత కూడా ఏకాదశి వ్రతాన్ని ఆచరింపచేసి ఇహలోక సౌఖ్యాలను పొంది చివరికి విష్ణులోకాన్ని పొందాడు. పూర్వం ఒకానొకప్పుడు ధర్ముడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ప్రతినిత్యము కూడా నిత్యకర్మానుష్ఠానం చేసి అగ్నిహోత్రాది కర్మలను ఆచరించేవాడు. అతని భార్య పేరు సుశీల. ఆమె కూడా పరమ భక్తురాలు. వారికి సంతానం చాలా కాలం వరకు కలగలేదు. లక్ష్మీనారాయణుల దయవలన ఆమె గర్భం దాల్చింది. నెలల నిండి ఒక కుమారుని ప్రసవించి సుశీల కన్నుమూస్తుంది. అతను నిత్యకర్మానుష్ఠానానికి అగ్నిహోత్రాది కర్మలు చేయుటకు అంతరాయం కలగకూడదనే భావంతో రెండవ వివాహం చేసుకుంటాడు. ఏడాది తిరగకముందే ఆ ధర్ముడనేటటువంటి కర్మిష్టి కూడా వైకుంఠానికి చేరిపోతాడు. అయితే వితంతువైనటువంటి రెండవ భార్య దుర్ముఖి సవతి కొడుకును చాలా గారాబంగా పెంచసాగింది. ఆ బ్రాహ్మణ బాలుడు కొన్నాళ్లకు యుక్త వయసుకు రాగా వివాహం చేసుకుంటాడు. బ్రాహ్మణ బాలుడు హరిశర్మ, ఆయన భార్య పేరు క్షమ. ఇద్దరూ కూడా అన్యోన్యమైనటువంటి దాంపత్యాన్ని సాగిస్తూ ఉండేవారు. అయితే పెళ్ళైనటువంటి కొత్తలోనే ఏ సుఖాలు పొందకుండా దుర్ముఖి భర్త మరణించడంతో ఈ సవతి కొడుకు హరిశర్మ, అతని భార్య క్షమ సుఖంగా ఉండడం చూసి సవతి తల్లి అస్సలు చూసి ఓర్వలేకపోయేది. ఆమె ఆ దంపతుల సుఖానికి నిరంతరం కూడా అడ్డు తగులుతూ ఉండేది. సవతి అత్తగారి పోరు పడలేక ఆ క్షమ ఆత్మహత్యకు సిద్ధపడి ఒక రాత్రివేళ నదీ తీరానికి చేరుకుంటుంది. అక్కడ ఆమెకు కొందరు దివ్యమైనటువంటి స్త్రీలు తమ భర్తలతో విహారానికి వచ్చి ఉండడం చూస్తుంది.
ఆ దివ్య స్త్రీలు క్షమకున్నటువంటి పరిస్థితిని చూసి ఆమె దగ్గరకు వచ్చి ఆమెను ప్రశ్నిస్తారు. అప్పుడు క్షమ తన కష్టాన్నంతా వారికి వివరిస్తుంది. అందుకు వారు ఆ క్షమను ఓదార్చి తమ యొక్క దివ్య దృష్టితో సర్వము తెలుసుకుంటారు. ఆ దివ్య స్త్రీలు ఇలా చెబుతారు, క్షమ, నువ్వు గతంలో లక్ష్మీనారాయణుల వ్రతం చేపట్టి ఉల్లంఘించినందువల్ల ఈ జన్మలో భర్త అనురాగానికి దూరమయ్యావు. పూర్వీకులు సంపాదించి పెట్టిన సిరి సంపదలున్నా కూడా దరిద్రురాలిగా ఇప్పుడు బాధపడుతూనే ఉన్నావు. వెంటనే నువ్వు ఇంటికి వెళ్ళి ఆ వ్రతాన్ని విధి విధానంగా కనుక చేస్తే నీ కష్టాలన్నీ పోతాయి అని చెబుతారు. ఇక క్షమ వారు చెప్పింది మొత్తం సత్యమేనని చెప్పి తెలుసుకొని తిరిగి ఇంటికి వచ్చి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు రాత్రి జాగరణ చేసి ద్వాదశి రోజు లక్ష్మీనారాయణను భక్తితో పూజిస్తుంది. ఒక బ్రాహ్మణ దంపతులకు భోజనం పెడుతుంది. ద్వాదశి గడియలు దాటకుండా తాను భుజిస్తుంది. ఇలా ఒక ఏకాదశి వ్రతం చేయగానే సవతి అత్తగారు మనసు మార్చుకుంటుంది. తనకు లేనటువంటి సుఖం తన సాటి ఆడపిల్లకైనా దక్కిందని చెప్పి ఆలోచించుకొని అప్పటి నుండి కోడలను ఆదరంగా చూడటం మొదలు పెడుతుంది. ఇక భర్త కూడా ఆమె పట్ల అత్యధికమైనటువంటి అనురాగంతో ఉండేవాడు. ఆ దివ్య స్త్రీ పురుషులు సాక్షాత్తు లక్ష్మీనారాయణుడు అని చెప్పి తెలుసుకొని క్షమ ఇరవై నాలుగు ఏకాదశి తిథుల రోజు అంటే ఒక సంవత్సర కాలం పాటు లక్ష్మీనారాయణను సేవించుకుంటూ ఏకాదశి తిథి రోజు ఉపవాసం అలాగే జాగరణ చేస్తూ ద్వాదశి రోజు ఒక దంపతులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్లకుండా తాను కూడా భుజిస్తూ ఉండేది. ఈ విధంగా సంవత్సర కాలం పాటు చేసి ఆఖర్న ఉద్యాపన చేసుకుంది. అత్తగారి ఆదరం, భర్త యొక్క అనురాగం రోజురోజుకి ఎక్కువగా పెరగసాగాయి. ఒక ఉత్తమముడ ఒక ఉత్తమోత్తముడైనటువంటి బిడ్డకు కూడా ఆమె తల్లి అవుతుంది. ఆ విధంగా ఆ దంపతులు బిడ్డతో కూడి సిరి సంపదలతో సుఖంగా జీవిస్తూ శ్రీ మహావిష్ణువును లక్ష్మీ సమేతంగా పూజిస్తూ ఏకాదశి వ్రతాన్ని క్రమం తప్పకుండా పాటిస్తూ శ్రీమన్నారాయణుల యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొంది జీవించి ఉన్నంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందారు. ఈ విధంగా క్షమ ఆచరించినటువంటి ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకున్నారు కదండి. స్వామివారి యొక్క అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ నిండుగా ఉండాలని మరొకసారి ఆ స్వామిని వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.